హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు అయితే మనం సొగసు డిజైనర్ స్టూడియో నుంచి లేటెస్ట్ కలెక్షన్ వచ్చింది, అదైతే చూపించేస్తాను. అండ్ ఫస్ట్ డ్రెస్ అండి, ఇదైతే ఆల్రెడీ ఒక వీడియోలో కూడా షేర్ చేశాను, మళ్ళీ రీస్టాక్ అయిందనమాట. సో చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ, జస్ట్ మనకి ఫోర్ నైంటీ నైన్ రూపీస్లో వస్తుంది. దీనికి మాత్రం షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. సో షిప్పింగ్ డీటెయిల్స్, మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా మీరు కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తాను కాబట్టి కనుక్కోవచ్చు. M L X L three sizes అయితే అవైలబుల్లో ఉన్నాయి. అండ్ దుపట్టా చూస్తున్నారు కదా, ఈ విధంగా జరీ లైన్స్తో డైబుల్ దుపట్టా వస్తుంది. మనకి ఇదంతా కూడా సాఫ్ట్ జ్యూట్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఇట్లాగా మనకి లేస్ బార్డర్తో బటన్స్తో నెక్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి bottom, four ninety nine rupees only. దీనికైతే షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటుంది. ఆన్లైన్ స్టోర్ అని తెలుసు కదా, సో మీరు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసేసి కావాల్సిన సైజ్ మెన్షన్ చేసేసి కావాల్సింది పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూపిస్తాను. సో ఇది కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ, మనకి మస్లిన్ డోలా ఫ్యాబ్రిక్ దాంట్లో వస్తుంది అనమాట. నెక్ ప్యాటర్న్ చూసారు కదా, మంచిగా హ్యాండ్ వర్క్ తో వచ్చిందండి. అది కూడా డిఫరెంట్ గా ఇచ్చారు, ఇట్లా పూలు లతల్లాగా మనకి బీడ్స్ వర్క్ అయితే ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి లీవ్ డిజైన్ లో వర్క్ అయితే వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుందండి. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ అయితే ఉంటాయి, ఈ విధంగా ఉంటాయి. ఇక్కడ కూడా మనకి డైబుల్ మెటీరియల్ తో దుపట్టా అయితే డిజైన్ చేశారు. ఇది eleven hundred rupees free shipping తో అయితే తీసుకోవచ్చు. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది. సైజెస్ అయితే ఎక్సెల్ ఉన్నాయి, రెండు కూడా మనకి ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ లో ఉన్నాయి. సో మనకి వైట్ లో కానీ ఆఫ్ వైట్ లో కానీ మంచిగా వీనెక్ ప్యాటర్న్ తో వచ్చినటువంటి న్యూ kurti సెట్ అన్నమాట. ఇక్కడ మంచి లావెండర్ కలర్ బీడ్స్ అనేవి యూజ్ చేశారండి. ఇక్కడ అంతా కూడా మధ్య మధ్యలో చిన్న ఫ్లవర్ లాగా అదే బీడ్స్ యూజ్ చేశారు. ఇప్పుడు లావెండర్ ట్రెండింగ్ కదా, వర్క్ కూడా లావెండర్ కలర్ లోనే తీసేసుకున్నారు. విత్ లైనింగ్ ఉంటుంది, డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అన్నమాట. మనకి ఇక్కడ బాటమ్ లో కూడా అదే వర్క్ ఇచ్చారు. కింద వైపు చూస్తే సేమ్ లావెండర్ కలర్ బీడ్స్ అయితే యూజ్ చేశారు. దుపట్టా దీనికైతే చాలా హైలైట్ అండి. ఇలా చూడండి, మొత్తం బాందిని విత్ జరీ బూటాస్ కూడా వచ్చాయి. బార్డర్ కూడా జరీతోనే వచ్చేసింది. ఇందులో అయితే మీకు M L X L double X L four sizes అయితే అవైలబుల్లో ఉంటాయండి. ఇది మనకి thirteen fifty rupees free shipping తో తీసేసుకోవచ్చు. చాలా బెస్ట్ ప్రైస్ లో ఇస్తున్నారండి. సో మీకు కావాల్సిన సైజ్ మెన్షన్ చేసి కావాల్సిన డ్రెస్ అనేది ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఆన్లైన్ స్టోర్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇంకా మళ్ళీ మనకి కొంచెం ఆఫ్ వైట్ వైట్ ప్యాటర్న్ లోనే ఇంకొక kurti సెట్ అయితే వచ్చేసిందండి. ఇక్కడైతే నెక్ ప్యాటర్న్ చూస్తే మనకి థ్రెడ్ వర్క్ ఇచ్చారు, మొత్తం థ్రెడ్ వర్క్ కర్దానా వర్క్ ఇచ్చారు. ఇక్కడ కూడా చిన్నగా థ్రెడ్ వర్క్ తో చిన్న బూటీ అనేది హైలైట్ చేశారు. మనకి ఇదేంటంటే మస్లిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, అలా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసి సాఫ్ట్ గా ఉంటుంది. దుపట్టా కూడా డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా అన్నమాట. ఇక్కడ జీరో సీక్వెన్స్ యూజ్ చేసేసి ఇది కూడా మనకి వీవింగ్ లోనే ఇచ్చేసారు.
ఇదైతే మనకి చాలా బెస్ట్ ప్రైస్ అండి, twelve fifty rupees free shipping తో తీసుకోవచ్చు. సో లైట్ పింక్ కలర్ లో అండి, మొత్తం హ్యాండ్ వర్క్ అన్నమాట. ఇది కూడా ఒకసారి అయితే షేర్ చేశారు, మళ్ళీ రీస్టాక్ అయితే అయిపోయింది అనమాట. ఇక్కడ బీడ్స్ వర్క్ ఇచ్చారు, మంచిగా స్టోన్ వర్క్ తో ఇచ్చారు, విత్ లైనింగ్ ఉంటుంది, డోలా సిల్క్ మెటీరియల్ అన్నమాట. ఇందులో అయితే మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అన్ని సైజెస్ ఉన్నాయి. ఇక్కడ జరీ లైన్స్ వీవింగ్ తోనే దుపట్టా కూడా ఇచ్చారు. బాటమ్ కూడా సెల్ఫ్ కలరే ఉంటుంది. ఇది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, twelve fifty rupees free shipping తో తీసుకోవచ్చు. ఇక మోస్ట్ ట్రెండింగ్ వెరైటీ అన్నమాట, పర్పుల్ కలర్ కాంబినేషన్ లో వచ్చినటువంటి kurti సెట్. ఈ వర్క్ అయితే చాలా హైలైట్ అండి. ఇందులో ఏంటంటే లావెండర్ కలర్ అలాగే పర్ల్స్ తో వర్క్ అయితే ఇచ్చారు. హ్యాండ్ వర్క్ కుర్తీస్ ఇవన్నీ కూడా డోలా మెటీరియల్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇక మనకి దుపట్టా అయితే లెహరియా ప్యాటర్న్ లో ఆర్గంజా వర్క్ తో వచ్చినటువంటి దుపట్టా. ఇందులో కూడా మీకు అన్ని సైజెస్ అవైలబుల్ లో ఉంటాయి. బాటమ్ వచ్చేసరికి ఈ విధంగా మనకి సెల్ఫ్ లోనే ఇచ్చేస్తారు. Thirteen fifty rupees free ship. Same ఇందులోనే అంటే పర్పుల్ లో చూసాం కదా, ఆ పింక్ లో కూడా సేమ్ డిజైన్ తో అవైలబుల్ ఉందన్నమాట. టూ కలర్స్ ఉన్నాయి సేమ్ డిజైన్ లో. ఇందులో కూడా అన్ని సైజెస్ అయితే ఉంటాయి, M to double X L sizes ఉంటాయి. ఆర్గంజా దుపట్టానే వచ్చేస్తుంది, ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. సో థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ ఇది కూడా. అలాగే ట్రెడిషనల్ ఎల్లో కలర్ అండి, అండ్ ఫెస్టివల్కి అయితే చాలా బాగుంటుంది. ఏదైనా హల్దీ ఫంక్షన్కి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ వర్క్ చూసారా, చక్కగా రెడ్ కలర్ థ్రెడ్ తో యూజ్ చేసి ఈ విధంగా తర్వాత బీడ్స్ కూడా అవుట్ లైన్ అయితే ఇచ్చారు. అక్కడక్కడ చిన్న చిన్న బీడ్స్ వర్క్ ఇచ్చారండి. ఇక్కడ చూస్తే మనకి గొట్టపట్టి లేస్ బార్డర్ అనేది ఈ స్లీవ్స్ కి అటాచ్ చేశారు. దుపట్టా కూడా మనకి డిజిటల్ ప్రింట్ ఆర్గంజా దుపట్టా అయితే ఉంటుంది. ఇందులో కూడా మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా బాటమ్ అయితే సెల్ఫ్ ప్యాటర్న్ లో ఈ విధంగా ఉంటుందండి. చాలా మంచి మెటీరియల్ విత్ లైనింగ్ తోనే ఉంటుంది. ఇదేంటంటే మనకి thirteen hundred rupees free shipping తో తీసుకోవచ్చు. ఇలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ వెరైటీస్ వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయి. సో ఒకసారి మీరు ఛానల్ ఫాలో అవుతే కనుక అన్ని కలెక్షన్స్ అన్ని కూడా చూసేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూసేయండి, మంచి గ్రే కలర్ ప్యాటర్న్ అండి. ఇది కూడా చాలా ట్రెండింగ్ కుర్తా సెట్ అన్నమాట. ఇక్కడ ఈ నెక్ ప్యాటర్న్ అనేది చాలా హైలైట్ చేశారు. అంటే గ్రే కలర్ లోనే బీడ్స్ తో యూజ్ చేసి ఈ వర్క్ అనేది ఇచ్చారు. చాలా బాగుంటుందండి. ఇక్కడ కూడా మనకి బటన్ అయితే ఇచ్చారు. ఇంకా ఈ స్లీవ్స్ కి కూడా ఈ విధంగా వర్క్ అయితే ఉంది, విత్ లైనింగ్ తోనే ఉంటుంది, విచిత్ర సిల్క్ మెటీరియల్ తో ఉంటుంది. అండ్ దుపట్టా చూసేసేయండి, సీక్వెన్స్ ఇచ్చారు, అలాగే డిజిటల్ ప్రింట్ తో మంచిగా విడ్త్ కానీ లెంత్ కానీ చాలా బాగుంటుంది. ఇందులో కూడా M L X L double X L four sizes అయితే అవైలబుల్లో ఉన్నాయి. Thirteen fifty rupees free shipping.
అంటే సింగిల్ కలర్ ప్యాటర్న్లో మనకి సైజెస్ అయితే ఉంటాయి. ఒకసారి మీకు కావాల్సినప్పుడు సైజెస్ కరెక్ట్గా మెన్షన్ చేయండి, ఈజీ అయిపోతుంది. సో నెక్స్ట్ ప్యాటర్న్ అండి, ఇదైతే మంచిగా పార్టీ వేర్ ప్యాటర్న్ అనమాట. ఇదంతా hand work pattern, neck pattern ఈ విధంగా వస్తుంది. కర్దానా వర్క్తో ఇచ్చారు. నెక్కే కాకుండా ఇక్కడ హ్యాండ్ పర్పస్ కూడా వర్క్ అయితే ఉంటుంది. ఏదైనా ఫంక్షన్స్కి అట్లాగా చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో కూడా ఈ విధంగా సీక్వెన్స్ అనేవి ఇచ్చారు. ఇక బనారసి దుపట్టా అనమాట, టోటల్ వీవింగ్ స్టైల్లోనే ఉంటుంది. ఇది కూడా మనకి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ తో అండి, హెవీ మెటీరియల్. అండ్ ఇవి బయట అయితే చాలా కాస్ట్ అయితే ఉంటాయి, వీళ్ళ దగ్గర చాలా బెస్ట్ ప్రైస్ లో ఇస్తున్నారు. Fifteen hundred rupees free shipping అనమాట. ఇందులో కూడా ఇంకొక కలర్ అయితే ఉంటుంది, ఒకసారి చూపించేస్తాను. సో మంచి పింక్ కలర్ లో ఉంటుంది. ఇలా సేమ్ డిజైన్ అండి, కలర్స్ మాత్రం టూ కలర్స్ ఉన్నాయి. ఒకటి పర్పుల్ చూసాము, ఇంకొకటి అయితే పింక్. సో ఏది నచ్చితే అది పర్చేస్ చేసుకోవచ్చు. Fifteen hundred rupees free shipping. And pink లో అయితే డబుల్ ఎక్స్ఎల్ సైజ్ మాత్రమే ఉంది. సో కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. ఇక వీ నెక్ ప్యాటర్న్ తోనే చాలా మంది అడుగుతున్నారు. ఇలా వచ్చింది చూడండి. ఇది కూడా మనకి సెల్ఫ్ కలర్ బీడ్స్ ఇచ్చారు, అక్కడక్కడ చిన్న చిన్న పర్ల్స్ బీడ్స్ అయితే ఇచ్చారు. సింపుల్ లుక్ తో చాలా బాగుంటుంది. ఇలా ఉంటుందండి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్. ఇంకా soft organza material, cut work sequence తో దుపట్టా అయితే ఇచ్చారు చూడండి. ఎంత ఫాలింగ్ మెటీరియల్ ఉంటుందో. దీంట్లో అయితే ఫోర్ సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. ఇక బాటమ్ చూసుకుంటే మనకి అక్కడ బాటమ్ లో కూడా మనకి ఇదే వర్క్ అనేది హైలైట్ చేశారు. Thirteen fifty rupees free shipping తో తీసేసుకోవచ్చండి. సేమ్ ఇదే డిజైన్ లో మనకి ఇంకొక కలర్ కూడా వచ్చింది, ఒకసారి ఆ కలర్ కూడా చూసేసేయండి. సో మంచి పింక్ కలర్, సేమ్ డిజైన్ ఉంటుందండి, కానీ కలర్ని బట్టి మనకి ఆ లుక్ అనేది, గ్రాండ్నెస్ అనేది మారుతూ ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. అన్నిటికీ త్రీ బై ఫోర్ స్లీవ్స్ అనేవి ఉంటాయి. దుపట్టా కూడా మనకి చూస్తే ఆర్గంజా అక్కడక్కడ ఈ సీక్వెన్స్ తో ఇచ్చారు. సో దీనికి కూడా సెల్ఫ్ లోనే ఈ విధంగా బాటమ్ అయితే ఉంటుంది, విత్ వర్క్ తో ఇచ్చేస్తారు. ఇది కూడా same price thirteen fifty rupees free shipping. So wine colour లో ఈ వర్క్ కూడా చాలా మందికి అయితే నచ్చింది, ఇంతకు ముందు వీడియోలో కూడా షేర్ చేశాము. ఇది కూడా మళ్ళీ రీస్టాక్ అయిందనమాట. ఇలా ఉంటుందండి వర్క్ అయితే, నెక్ ప్యాటర్న్ దగ్గర చాలా గ్రాండ్ గా ఇచ్చేస్తారు. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ తో ఉంటుంది. సైజెస్ అయితే మనకి L double X L, L X L, double X L three sizes అయితే ఉన్నాయి. ఇంకా బనారసి హెవీ ప్యాటర్న్ లో దుపట్టా అయితే ఇచ్చారు. బాటమ్ కూడా మనకి ఈ విధంగా సెల్ఫ్ లోనే ఉంటుంది. ఇది కూడా మనకి thirteen fifty rupees free shipping తో తీసేసుకోవచ్చు. సో ఈజీగా మీకు కావాల్సిన సైజ్ అనేది మెన్షన్ చేసి ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఆన్లైన్ స్టోర్ మాత్రమే, ఆఫ్లైన్లో అయితే ప్రజెంట్ అవైలబుల్ లేదు. అండ్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. చాలా మంది మంచి రివ్యూస్ కూడా ఇచ్చారు, ఒకసారి చెక్ చేయండి.
అండ్ ఇంకొక ప్యాటర్న్లో అండి, విచిత్రా సిల్క్ ఫ్యాబ్రిక్లోనే డీసెంట్ లుక్తో ఉన్నటువంటి మరో kurti సెట్ అన్నమాట. ఇక్కడ ఒక ఫ్లవర్ ప్యాటర్న్లో వర్క్ అంతా ఇచ్చారు. ఇలా ఉంటుంది అనమాట వర్క్ అంతా. స్లీవ్స్ కూడా ఇలా వస్తాయి. లెహరియా ప్యాటర్న్లో దుపట్టా అయితే ఉంటుంది. అండ్ కింద వైపు టజల్స్ కూడా ఇచ్చేస్తారు. సెల్ఫ్ ప్యాటర్న్లో బాటమ్ అయితే వచ్చేస్తుంది. ఇక ఈ డ్రెస్ వచ్చేసి మనకి fourteen hundred rupees free shipping. So fourteen hundred rupees free షిప్పింగ్తో అయితే తీసేసుకోవచ్చు. దీంట్లో మనకి ఇంకొక కలర్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఒకసారి చూడండి, ఈ విధంగా అనమాట. లావెండర్ కలర్లో కూడా ఉంటుందండి. సో కావాల్సిన వాళ్ళు టూ కలర్స్ ఉన్నాయి కాబట్టి ఏ కలర్ నచ్చినా కూడా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. సేమ్ ప్రైస్ అండి, fourteen hundred rupees free shipping. Leheriya ప్యాటర్న్లో దుపట్టా కూడా వచ్చేస్తుంది. ఇది కూడా మనకి దుపట్టా మల్టీపర్పస్ యూజ్ చేయటానికి అయితే ఉంటుంది. ఇంకొక ట్రెండింగ్ వెరైటీ అండి. ఇదేంటంటే మంచి మస్టర్డ్ ఎల్లో మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్లో అయితే ఇచ్చారు. ఇది కూడా ఫెస్టివల్ కలెక్షన్ అన్నమాట. నెక్ ప్యాటర్న్ అయితే చాలా హైలైట్ అన్నమాట. ఇక్కడ చూడండి ఒక్కసారి, వీ నెక్ ప్యాటర్న్. చాలా ఈ నెక్ ప్యాటర్న్ తోనే కుర్తా సెట్ కి మంచి లుక్ వచ్చిందండి. ఈ విధంగా అయితే ఉంటుంది. విత్ లైనింగ్ డోలా ఫ్యాబ్రిక్ తో అయితే ఉంటుంది. ఆర్గన్జా డిజిటల్ ప్రింటెడ్ లో దుపట్టా అయితే ఉంటుంది. ఇది కూడా మనకి చాలా బెస్ట్ ప్రైస్ లో ఇస్తున్నారండి, thirteen fifty rupees free shipping. ఇందులో కూడా అన్ని సైజెస్ ఉన్నాయి, M L X L double X L sizes అయితే ఉన్నాయి. సో ఈసారి చాలా కొత్త కొత్త కలర్ కాంబినేషన్ కాంబినేషన్స్ అయితే వచ్చేసాయి. నెక్స్ట్ ప్యాటర్న్ చూసేయండి. ఇది కూడా చాలా అంటే ట్రెండింగ్ వెరైటీ అన్నమాట. ఇక్కడ కూడా వీ నెక్ ప్యాటర్న్ లో చాలా మంది అడిగారు కదా, కొన్ని రీస్టాక్ అయ్యాయి, కొన్ని అయితే కొత్తగా తెప్పించారు. సో మనకి ఏదైతే బెస్ట్ ఉంటుందో అది అలాంటి డిజైన్స్ చాలా తెప్పిస్తున్నారు. ఒకసారి చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఆర్గంజా దుపట్టా ఇలా టూ కలర్స్ టూ షేడ్స్ లో అయితే ఉంటుంది. Fourteen hundred rupees free shipping అండి. ఇందులో కూడా మనకి అన్ని sizes M to double X L వరకు ఆల్ సైజెస్ అయితే అవైలబుల్లో ఉంటాయి. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. ఆన్లైన్ స్టోర్ అని చెప్పేసి ఎలా ఉంటుందో ఏమో అని టెన్షన్ పడక్కర్లేదు, మంచి ఫ్యాబ్రిక్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇలా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే చాలా ఉన్నాయి. ఒకసారి వాట్సాప్ లింక్ కూడా ఇస్తాను, ఫాలో అయిపోండి. ఛానల్ అయినా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొకటి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, ఇన్స్టా ఫాలో అయిపోయిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తున్నారు. మంచి బెస్ట్ మెటీరియల్ తక్కువ ప్రైస్తో ఇస్తున్నారు. సో ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది. ఇదన్నమాట ఇవాల్టి వీడియో. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి కాంటాక్ట్ అయిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.